లాలాపేట పోలీస్ స్టేషన్కి వచ్చాడు. లాలాపేట పోలీస్ స్టేషన్లో ముద్దాయిలను కూర్చోబెడితే అక్కడి నుంచి తుళ్ళూరు డిఎస్పీ ఆ స్టేషన్కి వచ్చి తన్ని జగన్మోహన్ రెడ్డి గారిని పచ్చి దుర్భాషలాడుతూ, వీళ్ళని తిడుతూ, కులం పేరుతో తిడుతూ, కులం పేరుతో, రెడ్డి కులం పేరుతో తిడుతూ, జగన్ని తిడుతూ మీరు ముసుగు చేసి 420 మీరు కొట్టారో ఇట్లాంటి
సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఉన్నాడు. ఆ సోషల్ మీడియా యాక్టివిస్ట్ కోసం ఒక 4-5 రోజుల నుంచి పోలీసులు తిరుగుతున్నారు. 4-5 రోజుల నుంచి పోలీసులు తిరుగుతున్నారు.
కాదురా పేర్ని నాని, రాంబాబు, కోతిరెప్పల రాంబాబు ఇప్పుడు మీరు ఏందేందో మాట్లాడుతున్నారు కదా, అంటే పెద్ద ఆయన రామోజీరావు సందర్భానికి ఇంత పెట్టారు అంత పెట్టారని చెప్పి వాళ్ళు పెట్టారో లేదో తర్వాత విషయం, అది తర్వాత మాట్లాడుకుందాం. అంటే ప్రజలు డబ్బు పెట్టారనేది మీరు అంటున్నారు కానీ ఇంకా అది నిరూపణ కాలేదు కదా, పక్కన పెడదాం. మీ అన్న చేసిన స్కాము మొత్తం కళ్ళ ముందు కనబడుతున్నాయి. రిషికొండ ప్యాలెస్ ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత వెచ్చించి, అది కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. అన్నన్ని కోట్లు ప్రజల డబ్బు అది. నువ్వు పేదోడివే ఏరా పేర్ని నాని, నువ్వు పేదోడు, నువ్వా పంది ఉన్నట్టున్నావు, దున్నపోతున్నట్టున్నావు. మీ వాళ్ళు అంతంత డబ్బులు నూకేస్తుంటే రోజా ఎన్ని కోట్లు స్కామ్ చేస్తుంది? అన్ని స్కామ్లు బయటపడుతున్నాయి కదరా. మరి ఇవి అప్పుడంతా ఎక్కడ పెట్టుకున్నారు? మీ కళ్ళు నోరు ఇవన్నీ ఏడ పెట్టుకున్నారు? వాటిలో ఏం పెట్టుకున్నారు? నేను అడుగుతున్నాను. అప్పుడు మీ అన్న అప్పుడు చెప్పుండాలి కదా, జగనన్న జగనన్న మనం ఇట్లా చేయకూడదన్నా, నువ్వు చాలా మంచోడివి, ప్రపంచంలోనే మంచోళ్ళకి మంచోడు అన్నా, నువ్వు ఇట్లా చేసేది ఏందన్నా అని అప్పుడు చెప్పలేదా నువ్వు? నువ్వు కానీ కోతిరెప్పల రాంబాబు కానీ ఇద్దరు కూడా అప్పుడు చెప్పలేదే. మీ పార్టీలో ఉండేవాళ్ళు ఇట్లా బూతులు తిడుతున్నప్పుడు అప్పుడు చెప్పచ్చు కదా వాళ్ళకి, రే ఇటు తిట్టకూడదురా బంగారులు, వాడు గుట్కా సాంబడు, గుట్కా నాని, వీళ్ళంతా తిడుతున్నప్పుడు అప్పుడు చెప్పచ్చు కదరా. అప్పుడు ఎక్కడికి పోయినారు ఈ నోర్లు? ఆడికి పోయినాయి ఈ మాటలు? ఆడికి పోయినాయి ఈ ఫ్రస్ట్రేషన్స్? ఆడికి పోయినాయి? అప్పుడంతా ఆడికి పోయినారా? అప్పుడంతా ఏం చేస్తున్నారు మీరు? ఏరా కోతిరెప్పల రాంబాబు, నువ్వు సేమ్ కోతులు ఉంటున్నావు రే. నిజంగా నీ ఫోటోలు పెడతాను చూడు, నువ్వు అద్దాలు తీయనంటే ఆ మూడు అంటే నేను పెట్టే ఫొటోసు నువ్వు సేమ్ ఉంటావు, కావాలంటే చెక్ చేసుకో ఒకసారి. పెడతాను చూడు, ఇప్పుడు పెడతాను, చెక్ చేసుకో. నీ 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 ఫొటోస్ అవి, నేను నీ ఫొటోస్ని సపరేట్గా తీసి పక్కన పెట్టా అంతే, చూడు బాగుంటుంది.
ఇప్పుడు ఫస్ట్ మనది మనం ఎంతవరకు చేసామనేది మనం మనది కనుక్కుంటే తర్వాత ఇప్పుడు ఎవరినైనా అడగచ్చు. ఆ అర్హత కోల్పోయారు కదా. మనం చేస్తుంటే ఈ బాధలు ఎందుకు? ప్రజలే మనల్ని ఆశీర్వదించి ఎక్కువ సీట్లు ఇచ్చేవాళ్ళు కదా. చేతులు కాలిన తర్వాత అదేందో పట్టుకుంటారంట ఆకులో గీకులో. ఇప్పుడు పట్టుకొని ఏం లాభము? అర్థమవుతుందా? అంతకుముందే పని చేసి ఉండొచ్చు కదా, అంతకుముందే సేవ చేసి ఉండొచ్చు కదా ప్రజలకి. మనమంతా యాడ దోచుకోవడం దాచుకోవడం, దోచుకోవడం దాచుకోవడం, ఎంత దాచుకుంటే అంత మంచిది అన్నట్టుగా. మీరు ఏమి నాయకులు, మీరు ఎట్లా నాయకులు అయ్యారు మా కర్మ కొద్దీ. ఇది ఒక ఇదైపోయిందిరా, గేమ్ అయిపోయింది. ఇది రాజకీయం అంటే way to get the hawala money, ఎలా మనము బ్లాక్ మనీ సంపాదించుకోవాలనేది ఒక దారి అయిపోయింది. దారి బ్లాక్ మనీని ఎలా సంపాదించుకోవాలా, ప్రజలను కొల్లగొట్టి. దీన్ని మార్చాలరా, వ్యవస్థను మార్చాలి. చూద్దాం యువత ఎంతవరకు. మీకు సరైన వాళ్ళు తగిలితే మాత్రం బొమ్మ మారిపోయిద్ది. వీళ్ళు కనుక కూటమిలో ఉండే వాళ్ళు కరెక్ట్గా కానీ చేస్తే మీకు బ్లాక్ బస్టరే. అది వాళ్ళకి మరి ఎట్లా చేస్తారో నాకు తెలియదు, చూడాలా. వాళ్ళు కానీ కరెక్ట్గా వేలో వెళ్తే మాత్రం మీకు పండ్ర భజనే. జాగ్రత్త.